నమస్కారం. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు న్యూమరాలజీ ఆధ్యాత్మికవేత్త సిస్లా జయశంకర్ గారు. సో గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి తులారాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వారు ఈ సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏ దేవుణ్ణి దైవారాధన చేసుకుంటే బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. ఇక తదుపరి రాశి మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే Vruschika rasi. సో మరి ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ లేదంటే వ్యాపారస్తులు కానీ, సో మరి వీరికి ఎలా ఉంటుంది అంటారు?
Vruschika rasi, ఈ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయంటే విశాఖ నక్షత్రం 4వ పాదం వాళ్ళు, అనురాధ 1 2 3 4 పాదాల వాళ్ళు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వాళ్ళు ఈ Vruschika rasi కిందకు వస్తారు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి విజయాలు ఉంటాయి, మంచి అవకాశాలు, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వీళ్ళు గత కొన్నేళ్లుగా ఇబ్బందుల్ని కష్టాలని పడుతూ వచ్చి ఉన్నారు. ఈ సంవత్సరం వాళ్ళ కష్టాలన్నీ తీరి వాళ్ళు ఇబ్బందులన్నీ తీరే సమయం ఆసన్నమై చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకైనా వ్యాపారస్తులకైనా ఎవరికైనా సరే వృశ్చిక రాశిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వాళ్ళు వ్యాపారంలో కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకి కొత్త కొత్త ఆపర్చునిటీస్, కొత్త కొత్త అవకాశాలు, ప్రమోషన్లు, హై ప్యాకేజీలు, మంచి ప్యాకేజీతో మళ్ళీ ఇంకో కంపెనీ మారటం, ఇలాంటి అవకాశాలన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంభవిస్తాయి. ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళైతే ఈ సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం వాళ్ళు బంగారం రేటు పెరిగినా కూడా ధైర్యం చేసి ఇన్నాళ్ళు లేనిది ఎప్పుడో 10 ఏళ్ళైంది ఏదో కొనుక్కున్నామని, కానీ ఈ సంవత్సరం వీళ్ళు కొనుక్కోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి.
ఓకే.
వీళ్ళు కొత్త బంగారు నగలు కూడా కొనుక్కొని ఆనందించే అంశాలు ఎక్కువగా ఉంటాయి. అందరికీ బాగుంటుంది. ఇప్పటి వరకు వాళ్ళకున్న సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు అన్నీ తొలగి ఇక నుంచి వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా మనం ఈ సంవత్సరం గురించి మాట్లాడుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి బాగుంటుంది. ఈ Vruschika rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో నక్షత్రాల వయసు విశాఖ 4వ పాదం వాళ్ళు, అనురాధ 1 2 3 4 పాదాల వాళ్ళు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వాళ్ళు దీంట్లో ఉంటారు. కానీ అక్షరాల వరకు చూసుకుంటే, నామ నక్షత్రంగా చూసుకుంటే టీ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, ఎన్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు, వై అనే అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు కూడా ఈ రాశి కిందకు వస్తారని మనం చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు వీళ్ళకి అదృష్టం బాగుంది, కానీ వీళ్ళకి పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల, ఉదాహరణకి టీ అని ఉందనుకోండి, ఏ తన్మయ్య అని పేరు ఉండొచ్చు, లేకపోతే తాతారావు అని ఉండొచ్చు, లేకపోతే తమ్మారెడ్డి అని ఉండొచ్చు, రకరకాలు ఎట్లా అయినా సరే బోల్డంతమంది ఉన్నారు. తారక్ అని ఉండొచ్చు, తారక రామారావు అని ఉండొచ్చు, ఎన్ అంటే నందు అని ఉండొచ్చు, ఏంటి నక్షత్ర ఉండొచ్చు, రకరకాల పేర్లు, రకరకాల ఇది. వై అంటే యోగానంద్ అని పేరు ఉండొచ్చు, యోగి అనే పేరు ఉండొచ్చు, యోగినాథ్ అని ఉండొచ్చు. సో ఇలా ఎలా చూసుకున్నా కూడా వాళ్ళ పేరులో ఎలాంటి సంఖ్యాబలం లీడ్ చేస్తుంది అనేది గ్రహించి గనక వాళ్ళు జాగ్రత్త తీసుకోకపోతే జాతకరీత్యా గ్రహస్థితి రీత్యా అదృష్టకాలం కలిసి వచ్చినప్పుడు పేరులో రాంగ్ నెంబర్ ఉందంటే దురదృష్టం ఈ సైడ్ నుంచి వస్తుంది. సో అందుకని మీ అదృష్టం మీ జీవితంలోకి రావాలంటే, మీ అదృష్టం పరిపూర్ణంగా ఆ భాగ్యాన్ని, ఆ అదృష్ట భాగ్యం మీ చేతుల్లోకి రావాలంటే పేరులో కూడా రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి. సపోజ్ ఇప్పుడు ఒక వ్యక్తిని నందీశ్వర్ అని ఉంది పేరు, కానీ నందు అని పిలుస్తున్నారు. చాలామంది ఆడపిల్లలను కూడా నందు అని పేర్లతో పిలుస్తుంటారు. అలాగే టిన్ను అని, టిల్లు అని, ఇలా రాంగ్ నెంబర్స్తోని కనుక పిలుస్తూ నిక్ నేమ్స్తో పిలిచినా కూడా ఆ అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యి అందులో ఉన్న రాంగ్ నెంబర్ వీళ్ళ మీద పనిచేసి ఇబ్బందికరమైన పరిస్థితుల్ని కొని తెస్తుంది.
నిక్నేమ్స్తో పిలుస్తారు.
వీళ్ళకి జాతకరీత్యా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ బాగున్న అదృష్టాన్ని అందిపుచ్చుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు శివాలయం దర్శించి శివుడికి పూజ చేసుకోవడం ద్వారా ప్రతి సోమవారం, గురువారం, శుక్రవారం తప్పనిసరిగా శివుణ్ణి దర్శించుకోవడం ద్వారా ప్రతిరోజు శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైన అదృష్టాన్ని, అవకాశాలని అందిపుచ్చుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఏంటంటే మన వ్యక్తిగత జాతకాన్ని కూడా ఒకసారి చూపించుకోవాలి. నేను ఈ జాతకాలని నమ్మను అంటారు, కానీ రోజుకి 10 మంది చెప్పే రాశి ఫలాలు వింటూ ఉంటారు, ఎందుకంటే ఫ్రీగా వస్తాయి కదా.
అవును.
కానీ మన జాతకం ఎలా ఉంది? మన జాతకము, మన పేరు అంటే మన జీవితం అండి. దేవుడు మనం ఒకసారి పుడతాం, ఒకసారి చచ్చిపోతాం కదా కదా.
అవును.
సో ఈ జీవితం, మన 100 ఏళ్ల జీవితం సుఖప్రదంగా ఉండాలంటే మన జాతకాన్ని చూపించుకొని ఈ జాతకం ప్రకారం ఇప్పుడు మనం చెప్పే రాశి ఫలితాలు ఏంటి? ఇప్పుడు Vruschika rasi గురించి చెప్తున్నాం. గోచార ఫలితం ఇది. ఈ వృశ్చిక రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు, కానీ ఒక్కొక్కరికి పేరు డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో గ్రహస్థితి డిఫరెంట్గా ఉంటుంది.
గోచారంలో బాగుంది, గ్రహచారంలో కూడా బాగుండాలి. ఒకవేళ గ్రహచారంలో బాగుండకపోతే దానికి మనం ఏం చేయాలి? ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది మన మునులు ఋషులు చూపించారు. మన భారతదేశంలో పుట్టడం అనేది మనం ఒక గొప్ప వరం. ఈ భారతదేశంలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో అంతకంతా అన్ని రకాల రెమెడీస్ ఉన్నాయి. కాబట్టి బాగుంది గోచారంలో. ఈ గోచారంలో బాగున్న అదృష్టం మన జీవితంలోకి రావాలంటే మనం ఒకసారి జాతక పరిశీలన చేయించుకొని మన జాతకంలో మన వ్యక్తిగత గ్రహస్థితి ఎలా ఉంది, ఈ గ్రహస్థితి ప్రకారం ఇప్పుడు ఏ దశ నడుస్తుంది నాకు, అసలు నేను నా జీవితంలో నాకున్న గ్రహస్థితిని అనుసరించి నేను ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అనేది తెలుసుకోవాలి.
ఓకే.
ఉదాహరణకి ఇప్పుడు ఒక జాతకుడు ఉంటాడు. అతని జాతకం ప్రకారం అతని జీవితంలో తండ్రి మాటని జవదాటకూడదు, తండ్రి మాటని జవదాటితే ఇతను ఇబ్బందులు పడతాడు అని జాతకంలో ఉంటుంది.
అని.
కానీ ఇతను తెల్లారులేస్తే తండ్రితోనే గొడవ పడతాడు, తండ్రి మాటనే ఎదిరిస్తాడు, నేను చెయ్యపో అంటాడు, నువ్వు చెప్పింది నేను వినను అంటాడు.
ఓకే.
ఏమవుతుంది అప్పుడు?
ఎక్కువ
గోచారంలో ఉన్న అదృష్టం ఎలా వస్తుంది ఇతని జీవితంలోకి?
రాదు.
ఇంకొక వ్యక్తి జీవితం ఉంటుంది. ఇతను భార్యని ఏమీ అనకూడదు, భార్యను బాగా చూసుకోవాలి, ఇతను భార్యని బాగా ప్రేమిస్తే ఇతనికి అదృష్టం కలిసి వస్తుంది అని ఉంటుంది అతని గ్రహస్థితి ప్రకారం. కానీ తెల్లారులేస్తే భార్యని హీనంగా, భార్యని చాలా సర్కాస్టిక్గా, అయిపోవే నీకేం తెలుసు, ఏనాడు నీకేం తెలుసు, ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా.
అవును.
మరి అప్పుడు అదృష్టం ఎలా వస్తుంది? ఇలాంటి విషయాలన్నీ మీకు తెలియాలంటే మీ జాతకాన్ని మీరు చూపించుకోవాలి ఒకసారి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని మీరు తెలుసుకోవాలి. మీరు చేయకూడని పనులేంటో మీరు తెలుసుకోవాలి. మీరు చేయాల్సిన పనులేంటో తెలుసుకోవాలి. పూజించాల్సిన దైవం ఏంటో తెలుసుకోవాలి. ఇవి చేసుకోవడం ద్వారా మనకు బ్రహ్మాండమైన అదృష్టం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. మన పేరులో అదృష్ట సంఖ్య ఉన్నా కూడా మనం పిలిచే పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఆ పిలిచే పేరులో ఉన్న రాంగ్ నెంబర్ ఒక అదృష్టం మన మీద పనిచేస్తుంది. ఇది మన అదృష్టాన్ని ఆపేస్తుంది.
ఓకే.
ఓకే, కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి బాగుంటాయి. శివశంకర్ అని ఉందనుకోండి, శివ అంటే రాంగ్ నెంబర్ ఉంటుంది, శంకర్ అంటే మంచి నెంబర్ ఉంటుంది, శివ అని పిలుస్తారు.
కానీ అందరూ శివ అనే పిలుస్తారు. షార్ట్ కట్ ఉంటుందని చెప్పి.
సో ఇతను శివశంకర్ అతని పేరు, ఇతను శివ అని పిలిపించుకుంటే మంచిదా, శంకర్ అని పిలిపించుకుంటే మంచిదా అనే విషయాన్ని అతను గుర్తెరగాలి. అర్థమైందా?
అది.
రామకృష్ణ అని పేరు ఉంటుంది. రాము అన్నా రామ అన్నా రాంగ్ నంబరు, కృష్ణ అంటే మంచి నంబరు.
కృష్ణ అని పిలిస్తే అదృష్టం బాగుంటుంది, ఎటువంటి దురదృష్టం దరిచేరదు. కానీ కృష్ణ అని పేరు పెట్టుకున్నవాడు కూడా క్రిష్ అని, కిట్టు అని రాంగ్ నెంబర్లు పెట్టారనుకోండి, జీవితంలో మనం చేయని తప్పులకి, మనం చేయని పాపాలకి మన దురదృష్టం మనని వెన్నాడుతుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. అందుకని గోచార ఫలితాలు తెలుసుకోవాలి. ఏ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోవాలి, ఏ రాశి వాళ్ళు ఏం చేయాలో తెలుసుకోవాలి. కానీ అంతకు మించి మన వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవడం, మన వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలనకి తీసుకోవడం, మన పేరు ఎలా ఉందో చూసుకోవడం, తద్వారా జీవితంలో మనకి రావాల్సిన అదృష్టం పరిపూర్ణంగా మన జీవితంలోకి వచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతాము అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక ఫైనల్గా ఈ Vruschika rasi వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఈశ్వర ఆరాధన చేస్తే మంచిది, గోశాలకు వెళ్ళి గోసేవ చేస్తే మంచిది. ప్రతి సోమవారము, గురువారము, శుక్రవారము గోశాలకు వెళ్ళి గోవుకి దాణా పెట్టడం ద్వారా, శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణాలు చేసి అభిషేకాలు చేయించుకోవడం ద్వారా అదృష్టాన్ని పొందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వీళ్ళు నిరంతరం కూడా శివాయ గురవే నమః అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా జీవితంలో అనేక రకాలుగా ఎదురయ్యే ఇబ్బందుల నుంచి, ఇక్కట్ల నుంచి, గ్రహస్థితి ఇచ్చే పరిస్థితుల నుంచి, మన పేరులో ఉన్న రాంగ్ నెంబర్ ఇచ్చే దురదృష్టాన్ని నుంచి మన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
ఓకే ఓకే గురువు గారు, Vruschika rasi వారికి వచ్చేసి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వారికి ఇంకా మెరుగైన ఫలితాలు అందుతాయనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురువు గారు.
ఆయుష్మతి భవ.